Praise the Lord. దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అపోస్తల కార్యాల గ్రంథము 2వ అధ్యాయము 42వ వచనం మనం చదువుకున్నట్టయితే, వీరు అపోస్తల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటి అందును ప్రార్థన యందును ఎడతెగకయుండిరి. ఆదిమ సంఘము సహవాసానికి చాలా ప్రాముఖ్యత ఇచ్చింది. ఆదిమ సంఘము సహవాస క్రమాన్ని ప్రార్థన కంటే, రొట్టె విరుచుట కంటే కూడా మరి ఒకింత ఎక్కువే ప్రాధాన్యత ఇచ్చిందని చెప్పుకోవచ్చు. అపోస్తుల బోధ యందును సహవాసము యందును అని రెండవ స్థానము, వాక్యము తరువాత రెండవ స్థానాన్ని సహవాసానికి ఇచ్చింది. నిజమే, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. సహవాసము మన మంచితనాన్ని చెడుగాను, మన మంచితనాన్ని మంచి క్రియల్ని కోల్పోయేవారిగాను చేయగలదు. మరందరికీ తెలుసు, మనకి అమ్నోను అనే వ్యక్తి ఉన్నాడు. అతడు దావీదు కుమారుడు. అతని జీవితం మనకు తెలుసు. అతని హృదయంలో పుట్టిన దుర్మార్గపు ఆలోచనకి, దురాలోచనకి అతడి స్నేహితుడు మరి దానికి తగ్గట్టుగా సలహా ఇచ్చి నడిపించాడు. ఆ తరువాత జరిగిన భయంకరమైన కార్యాలు, అమ్నోను మరణము, అదంతా కూడా మనకు తెలుసు. మన సహవాసము ఎవరితో ఉంది? ఎలాంటి సంఘ సహవాస క్రమానికి మనం వెళ్ళడానికి ఇష్టపడతా ఉన్నాము? అపోస్తుల కార్యాల గ్రంథంలోనే 15వ అధ్యాయము 36 నుండి 39, 40 వచనాల వరకు మనం చదువుకున్నట్టయితే అక్కడ మార్కు అనే వ్యక్తి కనిపిస్తాడు. పౌలు గారి ప్రసంగాలు, పౌలు గారి పరిచర్య, ఆయన సువార్త సేవ ఎంత శక్తివంతంగా జరిగిందో, దేవుడు ఆయన్ని ఎంత ఉన్నతంగా వాడుకున్నాడో మనందరికీ తెలుసు. అయితే పౌలు గారి వాక్యము, పౌలు గారి పరిచర్య, పౌలు గారి ద్వారా దేవుడు చేసిన అద్భుత కార్యాలన్నీ మార్కుని కదిలించలేకపోయాయి. మార్కు జీవితంలో సరి అయిన మార్పుని, సరి అయిన ఉన్నత ఆత్మీయతలో ఉన్నత స్థానానికి చేర్చలేకపోయింది. బర్నబా మార్కును వెంటబెట్టుకుని కుప్రకు వెళ్ళిపోయాను అని 39వ వచనములో రాయబడి ఉంది. నిజమే, అప్పుడు మార్కుని సంఘంలోనికి చేర్చుకోవద్దని పౌలు గారు కూడా మార్కును గురించి మరి చెప్పినట్టు మనం చూస్తాము. అలాంటి మార్కు 2 తిమోతి పత్రిక 4వ అధ్యాయంలోకి వచ్చేసరికి, 2 తిమోతి పత్రిక 4వ అధ్యాయము 11వ వచనములో మార్కును వెంట పెట్టుకొనిరా, అతడు పరిచర్య నిమిత్తము సహకారంగా ఉంటాడు అని పౌలు గారే మార్కును గురించి సంబోధించినట్టు మనం చూస్తాము. మొదట సంఘాలకు కీడు చేసేవాడు, మొదట పంపూలియాలో పని కొరకు తమతో రాకుండా మధ్యలో విడిచిపెట్టిన వాడైన మార్కుని పౌలు ప్రసంగాలు మార్చలేకపోయాయి. కానీ బర్నబా సహవాసం మార్కును మార్చింది. చాలాసార్లు మరి ఇంటర్నేషనల్ స్పీకర్లు అయిన వాళ్ళ మందిరాలకి, ఎక్కువ మంది వచ్చే వారి మందిరాలకి, యూట్యూబ్ లైవ్లు ఉన్న మందిరాలకి వెళ్ళడానికి ఆసక్తి చూపుతాము. కానే కాదు, వాక్యానుసారమైన సహవాస క్రమం ఉంటే కిందున్న వాటి కొరకు వెంపర్లాడక పైనున్న వాటిని మనం వెదికే వారము వలె, దేవుని రాకడ కొరకు మనము సిద్ధపడి అనేకుల్ని సిద్ధపరిచే వారం వలె తయారవుతాము. అలా.